స్వామీజీపై అసత్య ప్రచారాలు చేసినటువంటి వ్యక్తులను వెంటనే భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శిక్షించాలి. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి. స్వామీజీపై అసత్య ప్రచారాలు చేసినటువంటి వ్యక్తులను వెంటనే, స్వామీజీపై అసత్య ప్రచారాలు చేసినటువంటి వ్యక్తులను వెంటనే, సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలను వెంటనే, మీడియా ఛానల్లో వచ్చినటువంటి వార్తలను వెంటనే. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ వ్యతిరేకులను వెంటనే, హిందూ వ్యతిరేకులను వెంటనే, హిందూ వ్యతిరేకులను వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందూ ధర్మంపై జరు జరుగుతున్న దాడులను వెంటనే, హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను వెంటనే, స్వామీజీలపై జరుగుతున్న దాడులను వెంటనే. Nirmal పట్టణంలో మహాలక్ష్మి వాడలో Rajashyamala పీఠం సంబంధించినటువంటి స్వామీజీ Shivaraja yogi యొక్క కృష్ణస్వామి యొక్క మహారాజుపై వచ్చినటువంటి ఆరోపణలు దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజుల క్రితము స్వామీజీపై కొంతమంది కావాలని చెప్పి ఇవాళ శివయోగి మహారాజు గారు, కృష్ణస్వామి మహారాజు గారు ఒక పెద్ద కార్యక్రమాలు నిర్మల్లో కనీ విని ఎరగని రీతిలో మహిళలతో సుమారుగా పన్నెండు వేల మందితో ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదే రకంగా భాగ్యనగర్లో కూడా ఒక ఇరవై వేల మందితో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రకంగా హిందువులలో చైతన్యం తీసుకొస్తూ, హిందూ మహిళల్లో చైతన్యం తీసుకొస్తున్నటువంటి స్వామీజీ పైన కావాలని కొంతమంది ఈ కార్యక్రమాలను ఏ రకంగా ఆపాలనే ఒక దురుద్దేశంతో స్వామీజీ పైన ఎవరో ఒక మహిళని తీసుకొచ్చి ఆ మహిళ మహిళ ఏదో ఒక రకంగా ఫోన్లో ఏదో మాట్లాడిన మాటని దానికి స్వామీజీకి ముడిపెట్టి ఇవల్ల స్వామీజీ యొక్క పరువు సరే అదే రకంగా స్వామీజీ యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇదే పని మిగతా మతస్థులకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి, జరుగుతున్నటువంటి అనేక ఆకృ ఆకృత్యాలు కూడా ఉన్నాయి. కానీ ఏ సందర్భంలో కొన్ని మీడియా ఛానళ్ళు అతి ఉత్సాహంతో ఈ యొక్క స్వామీజీ పైన మీడియా ఛానళ్ళు కూడా రావడం జరిగింది. ఆ మీడియా ఛానల్ వాళ్ళకి అడుగుతున్నాం, మరి అదే ఒక రకంగా ఇస్లాంకి సంబంధించిన కావచ్చు, క్రైస్తవుకు సంబంధించిన కావచ్చు, ఇదే రకంగా మీరు ప్రచారం చేయ దమ్ము మీ ధైర్యం ఉందా అని నేను అడుగుతున్నాను. స్వామీజీ ఏం ఏం ఎటువంటి సంబంధం లేని వ్యక్తులని ఇవాళ రోడ్డు మీద తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసం?
కాబట్టి వెంటనే ఎవరైతే ఆ మీడియా ఛానల్ వాళ్ళు అతి ఉత్స అతి ఉత్సాహంతో ఈ చేసినటువంటి ఈ ప్రచారాన్ని వెంటనే మానుకోవాలి. వారిపైన పోలీసు శాఖ కూడా వారిపైన చర్యలు తీసుకోవాలి. ఇవాళ పోలీస్ శాఖ వారికి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఈయన చర్యలు తీసుకున్నట్టయితే ఇవాళ ఇటువంటి ప్రచారం కూడా జరగకుండా ఉండేది. కానీ ఇవాళ ప్రచారం విపరీతంగా స్వామీజీపై వ్యతిరేక ప్రచారం జరపడం కూడా మంచి పద్ధతి కాదు. ఎవరైతే దీని వెనుక ఉన్నటువంటి శక్తులు ఉన్నాయి, ఆ శక్తులకు కూడా హెచ్చరిస్తున్నాం, హిందూ ధర్మంతో పెట్టుకోకండి, హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులపైన జోలికి రావద్దు, వస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
శ్రీరామ్.
Shivaraja yogi Sri Krishna swamiji పైన గత కొన్ని రోజులుగా అసత్య ప్రచారం చేస్తూ వారిపైన కుట్రతోటి దుష్ప్రచారంలో భాగంగా కొన్ని ఆరోపణలు చేస్తూ కొన్ని సంబంధం లేని వీడియోలను సృష్టిస్తూ వారిపైన బురద జల్లుతూ ఉన్నారు. మేము ఈరోజు దాన్ని పూర్తిగా ఖండించడమే కాకుండా ఒక్కటి అడుగుతూ ఉన్నాం, ఏమాత్రం కూడా నిస్వార్థంగా ఈరోజు అక్షయ తృతీయ నాడు అద్భుతంగా హైదరాబాదులో కోటి కుంకుమార్చన, వసంత పంచమి నాడు అంతకుముందు మన నిర్మల్ గడ్డ మీద కనివిని ఎరగని రీతిలో ఒక అద్భుతమైన రాజశ్యామల మాత కోటి కుంకుమార్చన, మహా శివరాత్రి నాడు అద్ అత్యద్భుతంగా మృత్యుంజయ మంత్ర మంత్రంతో సుమారు పదిహేను వేల మంది భక్తులతో కార్యక్రమాలు చేస్తూ అంచెలంచెలుగా సనాతన ధర్మాన్ని వ్యాపింపజేస్తూ మన యొక్క నిర్మల్ కీర్తిని అమెరికా వైపు కూడా చాటి చెప్తూ అట్లాంటా మహారా నగరంలో జరిగిన అమెరికా తెలుగు సంఘం కార్యక్రమాల్లో కూడా ఒక అత్యద్భుతమైన ప్రవచనం గావిస్తూ మన యొక్క నిర్మల్ కీర్తిని దశ దిశలో చాటి చెప్తున్న మన యొక్క కృష్ణస్వామీజీ పైన ఇట్లా బురద జల్లుతూ ఉన్నారు. ఇది ఆయన యొక్క కీర్తిని, ఆయన యొక్క యశస్సును ఓర్వలేక, ఆయన యొక్క ప్రతిష్టతను తట్టుకోలేక ఈ విధంగా చేస్తున్న వారిపైన మేము ఈరోజు ఒక్కటే చెప్తా ఉన్నాం, మీరు ఈ రకంగా చేస్తే మా యొక్క భక్తులందరూ కలిసి, ఎందుకంటే మా వెనుక అమ్మ రాజశ్యామలమ్మ ఉన్నది, మాతో మా యొక్క గురువు కృష్ణస్వామి గారు ఉన్నారు, మేమందరం తలుచుకుంటే మీ అందరినీ కూడా మేము లెక్క చేయకుండా కూడా దేనికైనా సిద్ధపడతాం. కాబట్టి మీ అందరి తరపున మేము మా యొక్క భక్తుల తరపున మా యొక్క మనోభావాలు దెబ్బతీ మా అందరి తరపున మేము ఒకటే విన్నవిస్తూ ఉన్నాం.
ఇక నుంచైనా మీరు ఛానల్లో మీ యొక్క పేజ్ ఛానళ్ళల్లో ఇటువంటి వీడియోలు సృష్టించి పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము, బేఖతారు చేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా ఇప్పటికే మేము సిఐ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇంకా మేము పోలీస్ శాఖలో కూడా మేము పై మీ పైన చర్యలు తీసుకునే విధంగా మేము తప్పనిసరిగా మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
కొద్దిగా మీరు ధైర్యం చెప్పండి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
పరిశీలించడం జరుగుతుంది. జరిగే దీంట్లో ఏదైనా ఇంక్రిమినేటివ్ మెటీరియల్ క్రైమ్ రిగార్డింగ్ ఉంటే మా పై ఆఫీసర్ల ఒపీనియన్ తీసుకొని, అదేవిధంగా పీపీ ఒపీనియన్ తీసుకొని ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Thank you.
Right అమ్మ, రైట్.
శ్రీరామ్, జై శ్రీరామ్.